ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మా గ్రామం బడా భీంగల్. ఇక్కడ జోటలింగాలు అంటే ఒకటే పానమట్టం పైన రెండు లింగాలు ఉంటాయి, ఉమామహేశ్వరులు. గత వంద సంవత్సరాలుగా చరిత్ర గల శివాలయం ఇక్కడ. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి ఉత్సవాలు జరుగుతాయి. మహాశివరాత్రి రోజు హోమము, రుద్ర హోమము, అలాగే శివరాత్రి తెల్లారి అన్నదాన కార్యక్రమము, అదే రోజు ఉమామహేశ్వర కళ్యాణము, ఆ తర్వాత రోజు రథము, ఆ తర్వాత ఆ తర్వాత రోజు పెద్ద పల్లకి సేవ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరాలు ఘనంగా జరుగుతుంటాయి కార్యక్రమాలు. అలాగే ఇక్కడ రాజరాజేశ్వర స్వామి చాలామందికి ఇంటి దేవుడు కూడా. అలాగే అందరి కోరికలు కోరిన కోరికలు తీరుస్తూ ఉంటాడు. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం కూడా. ఇక్కడ ప్రజలు కూడా చాలామంది అటెండ్ అవుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందరూ కూడా కార్యక్రమానికి వచ్చి విజయవంతంగా నెరవేరాల్సిందిగా మా యొక్క కృతజ్ఞతలు.